స్టార్ హీరో గోపీచంద్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎందుకంటే గోపీచంద్ దివంగత దర్శకుడు టి కృష్ణ కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. తన నటన, డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులను ఆకట్టుకున్న గోపీచంద్ స్టార్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడమే కాకుండా రియల్ లైఫ్, రీల్ లైఫ్లోనూ కాంట్రవర్సీలకు దూరంగా ఉంటూ సెట్లోనూ ఫ్యామిలీతోనూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు గోపీచంద్. ఇక గోపీచంద్ది పెద్దలు కుదిర్చిన సంబంధం. సీనియర్ హీరో శ్రీకాంత్ మేనకోడలు రేష్మిని వివాహం చేసుకున్నాడు. ఇక ఈ జంటకు ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. అయితే ఈ క్రమంలో గోపీచంద్కు సంబంధించిన ఓ న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. గోపీచంద్ గతంలో ఇండస్ట్రీకి చెందిన ఓ హీరోయిన్ను ప్రాణంగా ప్రేమించారని, ఆమెను పెళ్లి కూడా చేసుకోవాలని ఫిక్స్ అయ్యారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అది జరగలేదు. ఇంతకీ గోపీచంద్ వివాహం చేసుకోవాలనుకున్న హీరోయిన్ ఎవరు? వారి పెళ్లి పీటల వరకు ఎందుకు వెళ్ళలేదు? ఒకసారి తెలుసుకుందాం. గోపీచంద్ ఇండస్ట్రీకి తొలి వలపు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో స్నేహ హీరోయిన్గా యాక్ట్ చేసింది. ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో ఈ సినిమా రెండు వేల ఒకటిలో రిలీజ్ అయింది. అయితే తొలి వలపు సినిమా షూటింగ్ టైంలో స్నేహ వ్యక్తిత్వం నచ్చడంతో ఆమెను పీకల్లోతుగా ప్రేమించాడట గోపీచంద్. ఆమెను పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నాడట. ఇక స్నేహకు ప్రపోజ్ చేయాలని అనుకున్నాడట. అయితే స్నేహ గోపీచంద్ను మంచి అన్నయ్య అని అనుకుందట. ఈ విషయాన్ని సెట్స్లో పాల్గొన్న వాళ్ళంతా గోపీచంద్కి చెప్పడంతో తన ప్రేమను, స్నేహపై ఉన్న ఫీలింగ్స్ను అక్కడే చంపేసుకున్నాడట మన గోపి. తర్వాత ప్రేమ జోలికి వెళ్లకుండా అరేంజ్ మ్యారేజ్ చేసుకుని ప్రస్తుతం ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.